Praise the lord. బుధవారము మార్చి 6, 2024. ఈరోజు దేవుని వాక్యము, ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకి తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం. ప్రార్థనలో తత్తరపడము. నా చిన్న తమ్ముడి ఆపరేషన్ జరిగినప్పుడు నేను కలత చెందాను. నాలుక అతుక్కుపోవడం, అంకెల్లో గ్లాసియా అనే అనారోగ్య స్థితితో అతడు పుట్టాడు. ఒకవేళ సరి అయిన సహాయం చేయలేకపోతే తినడానికి, కాలక్రమేణా మాట్లాడడానికి అతని సామర్థ్యం దెబ్బతింటుంది. నేటి కాలంలో నాలుక అతుక్కుపోవడం అనే పదం, నాలుక అతుక్కుపోవడం అంటే టంగ్ టైట్, మాటలు మనకు తట్టని స్థితిని లేదా మాట్లాడడానికి సిగ్గుపడే స్థితిని వర్ణిస్తుంది. కొన్నిసార్లు మనం ప్రార్థనలో నోరు తెరవలేని వారిగా, ఏమి మాట్లాడాలో తెలియని స్థితిలో ఉండవచ్చు. కొన్నిసార్లు మన నాలుక ఆత్మీయంగా అలవాటుగా పదే పదే చేసే కొన్ని మాటలు లేదా వాక్యాలతో నిండి ఉంటాయి. మన భావోద్రేకాల బాణాలను పరలోకం వైపు గురిపెడుతూ దేవుని చెవుల వద్దకు అవి వెళ్తాయా లేదా అని ఆశ్చర్యపడొచ్చు. ఒక గురిలేని దారి వెంబడి మన తలంపులు వంకరటింకరగా వెళ్ళవచ్చు. ప్రియమైన దేవా, ఏ విధంగా ప్రార్థన చేయాలో నాకు తెలియని సమయంలో మీ ఆత్మ సహాయం చేస్తుందని నమ్మి విశ్వసించి ప్రార్థించే కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.